Lockdown కారణంగా సెలబ్రిటీలంతా ఇళ్లకే పరిమితమయ్యారు. కొంతమంది కుటుంబ సభ్యులతో సరదాగా గడుపుతుంటే మరికొంతమంది రకరకాల ఛాలెంజ్ అంటూ టైంపాస్ చేస్తున్నారు. తాజాగా క్రికెటర్లు టిక్ టాక్ వీడియోలతో అభిమానులను ఆలరిస్తున్నారు. ఇప్పటికే డేవిడ్ వార్నర్ రకరకాల వీడియోలతో అభిమానులను ఆకట్టుకున్నాడు. ఇక వార్నర్ బాటలోనే కెవిన్ పీటర్సన్ కూడా టిక్ టాక్ వీడియోలు చేస్తున్నాడు. తాజాగా కెప్టెన్ Virat Kohli కూడా వీడియోలు చేస్తూ ఆలరిస్తున్నాడు. లాక్డౌన్ కారణంగా సతీమణి అనుష్కతో సరదాగా గడుపుతున్నాడు Virat Kohli. తనకు సంబంధించిన ఫోటోలను, వీడియోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ విరుష్క జంట అభిమానులను ఆలరిస్తుంది. తాజాగా డైనోసార్ ను Virat Kohli ఇమిటేట్ చేశారు. ఈ వీడియోను అనుష్క ట్విట్టర్ లో బుధవారం పోస్ట్ చేసింది. తప్పిపోయిన డైనోసార్ ను నేను గుర్తించానని క్యాప్షన్ పెట్టింది. ఈ వీడియోకు అభిమానులు లైకులు, కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు.